Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఇప్పుడే టిటిడి నుంచి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఏంటి అంటే, రేపు రిలీజ్ చేస్తున్న డిసెంబర్ నెల శ్రీవారి సేవ వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించిన శ్రీవారి సేవను రేపు కాకుండా వేరే తేదీలో, అంటే నవంబర్ నెలలో వేరే తేదీలో రిలీజ్ చేస్తున్నట్టు టిటిడి వారు ఇప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ అప్డేట్స్ అన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. టిటిడి నుంచి వచ్చిన మొదటి update: Due to administrative reasons, the Srivari Seva December month general quota Tirumala Tirupati Parakamani Seva and Navaneetha Seva will be released at 11 AM on 5/11/2025 instead of 30/10/2025. అంటే అక్టోబర్ 30వ తేదీన రిలీజ్ చేయాల్సిన డిసెంబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలను కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ కారణంగా పోస్ట్ పోన్ చేస్తున్నామని టిటిడి వారు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో డిసెంబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవని రేపు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయట్లేదండి. ఆ సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 5వ తేదీ ఉదయం 11 గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ మార్పును గమనించి ఎవరైతే Tirupati Tirumala లో జనరల్ శ్రీవారి సేవ కావచ్చు, నవనీత సేవను కావచ్చు, పరకామణి సేవను కావచ్చు 2025 డిసెంబర్ నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ 5వ తేదీ ఉదయం 10:58 కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ఇంకా మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవారి సేవా టికెట్స్ ని రేపు రిలీజ్ చేస్తున్నట్టు రీసెంట్ గా టిటిడి నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారం భక్తుల్ని అలర్ట్ చేస్తూ ఒక 1 అవర్ బ్యాక్ మన ఛానల్లో ఒక video కూడా పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే ఈ టికెట్స్ ని రేపు రిలీజ్ చేయకుండా కొన్ని రీజన్స్ కారణంగా నవంబర్ 5వ తేదీ రిలీజ్ చేస్తున్నట్టు జస్ట్ ఇప్పుడే టిటిడి నుంచి ఈ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో భక్తులు ఎంతగానో రేపు టికెట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఆ భక్తులందరికీ కూడా ఈ టికెట్స్ ని పోస్ట్ పోన్ చేస్తున్నట్టు తెలియచేయడం కోసం ఈ video రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ మార్పును గమనించి ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించి Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ 5వ తేదీ ఉదయం 10:58 కల్లా TTD official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి Tirumala జనరల్ శ్రీవారి సేవని 2 స్లాట్స్ లో టిటిడి వారు రిలీజ్ చేస్తున్నారండి. అవి కూడా నవంబర్ 5వ తేదీనే రిలీజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి టిటిడి నుంచి వచ్చిన update: separate 9 days quota for Vaikuntha Ekadashi slots for general Srivari Seva Tirumala will be released by 12 noon on 5/11/2025. Slots date from 28/12/2025 to 5/1/2026 and 29/12/2025 to 6/1/2026.
అంటే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి Tirumala జనరల్ శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి 9 రోజుల స్లాట్స్ 2 రిలీజ్ చేస్తున్నారు టిటిడి వారు. అంటే డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 5వ తేదీ వరకు 9 రోజులు ఒక స్లాట్, ఇంకా డిసెంబర్ 29వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు ఒక స్లాట్, ఇలా 2 స్లాట్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ టికెట్స్ అన్ని కూడా భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి ఈ జనరల్ శ్రీవారి సేవని Tirumala లో బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ 5వ తేదీ ఉదయం 11:58 కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి 9 days Sunday slot or 9 days Monday slot ని సెలెక్ట్ చేసుకుని వైకుంఠ ద్వార దర్శనం శ్రీవారి సేవని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే 9 డేస్ సండే స్లాట్ ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు అంటే డిసెంబర్ 28వ తేదీ స్లాట్ ని మీరు సెలెక్ట్ చేసుకుని 9 రోజులు శ్రీవారి సేవ బుక్ చేసుకోవచ్చు. లేదు మీరు 9 డేస్ మండే స్లాట్ ని సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, డిసెంబర్ 29వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు 9 రోజుల స్లాట్ ని బుక్ చేసుకొని మీరు ఆ 9 రోజులు శ్రీవారి సేవ అనేది చేయవలసి ఉంటుంది. కాబట్టి భక్తులు దీన్ని గమనించుకొని ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం తేదీలలో Tirumala లో ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ నవంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ మార్పును గమనించుకొని టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఇవి 2025 డిసెంబర్ మరియు వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించిన జనరల్ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలను అక్టోబర్ 30వ తేదీ అనగా రేపు కాకుండా అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ కారణంగా ఆ తేదీని పోస్ట్ పోన్ చేస్తున్నట్టు, అనగా నవంబర్ 5వ తేదీ టికెట్స్ అన్ని కూడా రిలీజ్ చేస్తున్నట్టు జస్ట్ ఇప్పుడే టిటిడి నుంచి బ్రేకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ మార్పుని భక్తులకు అందరికీ కూడా తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈ video రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా ఈ వీడియోని లైక్ చేసి share చేస్తే అంత ఎక్కువ మంది భక్తులకి ఈ మార్పు అనేది తెలిసి వారు ఈ సేవా టికెట్స్ ని నవంబర్ 5వ తేదీ లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవడానికి మీ వంతు మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. కాబట్టి పర్టికులర్ గా ఈ video చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.